నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, గనుల వెంకటరెడ్డి బుక్ చేసేది ఎవరిని? వైసీపీ నేతలను వేధిస్తున్న ప్రశ్న ఇదే, భయపెడుతున్న టాపిక్ కూడా ఇదే. గత ఐదేళ్లలో అడ్డగోలుగా దోచేసిన గనులు, ఇసుక సొమ్ము కూటమి ప్రభుత్వం కక్కిస్తుందా అన్న టెన్షన్తో వైసీపీ ముఖ్య నేతలకు కంటి మీద కునుకు లేదు. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే గనుల అక్రమాలపై ప్రత్యేక దర్యాప్తు చేపట్టడం, ముఖ్యమైన ఫైళ్లను సీజ్ చేయడంతో మాజీ ముఖ్యమంత్రి జగన్ బండారం బయటపడుతుంది. ముఖ్యంగా గనుల శాఖ మాజీ డైరెక్టర్ వెంకటరెడ్డిని విచారిస్తున్న ఏసీబీకి ప్రతి విషయం పూసగుచ్చినట్లు చెప్పేస్తున్నాడు. తాను డైరెక్టర్గా పనిచేసిన నిమిత్త మాత్రున్నని, మొత్తం వాళ్లే చేయించారని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సకల శాఖ మంత్రిగా పేరు గడించిన సజ్జల పేరు చెప్పేశాడు వెంకటరెడ్డి. దీంతో ఏసీబీ గత ప్రభుత్వ పెద్దలపై ఫోకస్ చేసినట్లుగా చెబుతున్నారు. తండ్రి అధికారం అడ్డం పెట్టుకుని గతంలో ఓబులాపురంలోని ఐరన్ ఓర్ను కొల్లగొట్టిన జగన్ రెడ్డి గత ఐదేళ్లలో తానే సీఎంగా ఉండడంతో సహజ వనరులను దోపిడీ చేశాడని ఏసీబీ గుర్తించింది. ఇందుకోసం గనుల శాఖ డైరెక్టర్ వెంకటరెడ్డి సహకరించాడని ఏసీబీ నిర్ధారణకు వచ్చింది. తమ అదుపులో ఉన్న వెంకటరెడ్డి కూడా మాజీ సీఎం జగన్తో పాటు వైసీపీలో పెద్ద లీడర్ల పేర్లు చెప్తుండడంతో వారి అరెస్టులు ఉండే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక మైనింగ్, వైన్స్ అమ్మకాల్లో భారీ కుంభకోణం జరిగినట్లు గుర్తించింది. ప్రస్తుతం గనుల శాఖలో జరిగిన అవినీతి అంతా బయటపడుతుంది. ఏసీబీ అదుపులో ఉన్న వెంకటరెడ్డి నిజాలన్నీ కక్కేస్తుండడంతో జగన్తో సహా వైసీపీలో చాలామంది టెన్షన్ పడుతున్నారు. ప్రతి నెలా తాడేపల్లి ప్యాలెస్కు కప్పం కట్టేలా వ్యవహరించిన వెంకటరెడ్డి ఇసుక కుంభకోణంలో అసలు మేలు ఎవరికి జరిగిందో చెప్పేశాడట. దీంతో వేల కోట్ల అవినీతి భాగోతం బయటపడినట్లయింది. ఇక ఈ విషయంలో కూటమి ప్రభుత్వం ఎలా ముందుకెళ్తుందనేదే చూడాల్సి ఉంది. ఇసుక కుంభకోణంలో వైసీపీ నాయకులపైన కేసులు పెడతారా లేక సిబిఐ ఈడీ విచారణకు అప్పగిస్తారా అన్నది ఇప్పుడు చర్చనీయాంశంగా మారింది. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయండి. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోలు మీకు అందిస్తాం. మీరు చేసిన సపోర్ట్తోనే ఈ రోజు మేము హండ్రెడ్ కేకి రీచ్ అయ్యాం. మీ సపోర్ట్ని మరింత ఎక్స్టెండ్ చేస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తాం. దానికోసం మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.